తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వైఎస్ షర్మిల గారు తెలియని వారంటూ ఉండరు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కూతురుగా ప్రస్తుత రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. ఆమె కొడుకు రాజారెడ్డి వివాహం ఈ ఫిబ్రవరి నెలలో జరగబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఫిబ్రవరి పదిహేనున రాజారెడ్డి అలాగే అట్లూరి ప్రియ హల్దీ ఫంక్షన్ చాలా ఘనంగా జరిగింది. ఆ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షర్మిల గారు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ కాబోయే దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. ఈ సంవత్సరం వీరిద్దరి ఎంగేజ్మెంట్ జనవరి నెలలో చాలా గ్రాండ్గా జరిగింది. పలువురు సెలబ్రిటీస్ ఈ ఎంగేజ్మెంట్కి అటెండ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రియా అట్లూరి అలాగే రాజారెడ్డిది లవ్ మ్యారేజ్. వీరిద్దరూ యూఎస్లో కలిసి చదువుకున్నట్టు సమాచారం. మరి ఈ వీడియోలో రాజారెడ్డి ప్రియా హల్దీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. వీరిద్దరి వివాహం రాజస్థాన్లో జరగబోతుంది. ఇప్పటికే ఇరు కుటుంబాలు రాజస్థాన్ చేరినట్టు సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.